B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం చంద్రశేఖరపురంలో తిరుమల రెడ్డి అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి కుమారుడు వేమిరెడ్డి అర్జున్ రెడ్డి, కోడలు వేమిరెడ్డి హర్షిత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో నిర్వహించారు. వారు ప్రతి ఇంటికి వెళ్లి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ సూపర్ సిక్స్ కరపత్రాలను పంపిణీ చేశారు. కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఏమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని వారి ఇద్దరును గెలిపించాలని కోరారు. ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న తిరుమూరు అశోక్ రెడ్డి, రవీందర్ రెడ్డి, ఎంపీటీసీ సభ్యులు ఎద్దలపూడి నాగరాజు, మాజీ సర్పంచ్ తిరుమూరు వాణి, అంగిరేకుల కృష్ణప్రసాద్, మాజీ కోఆప్షన్ సభ్యులు జాంగీర్ జీవి నాగరాజు, మైనార్టీ నాయకులు షఫీ కొల్లారెడ్డి, మధుసూదన్ రెడ్డి, వీరారెడ్డి, ఓబుల్ రెడ్డి, శివప్రసాద్ ఆచారి, ఎస్కే వహీద్ పాల్గొన్నారు.
ఇచ్చామంటే గ్రూప్ మనం దాంట్లోనే పెడతాం.
రిపోర్టర్.
అందరికీ నమస్కారం. ఈరోజు పోతిరెడ్డిపాలెం గ్రామంలో వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి కొడుకైనటువంటి అర్జున్ రెడ్డి గారు మరియు వాళ్ళ శ్రీమతి గారు మా గ్రామానికి రావడం జరిగింది. మేము ప్రతి ఇంటికి పోయి ప్రశాంత్ రెడ్డి గారికి మరియు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తుకి ఓటేయమని ప్రతి ఇంటికి ప్రచారం చేస్తున్నాము. మాకు గ్రామంలో స్పందన చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ స్పందించి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించేదానికి అందరూ కృషి చేస్తామని చెప్తున్నారు. మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ప్రతి గడపకి ఇద్దరు వచ్చి ప్రచారం చేస్తున్నారు. స్పందన చాలా బాగుంది.
అందరికి నమస్కారం. ఈరోజు ఇక్కడ చంద్రశేఖరపురం పోతిరెడ్డిపాలెంలో ఇంటింటికి వెళ్ళి అమ్మగారికి వేమిరెడ్డి ప్రభాకర్ ప్రశాంత్ రెడ్డి గారికి ఓటు అడగడం జరుగుతుంది. అలాగే ఇక్కడుండే ప్రజలతో వాళ్ళ సమస్యలు కనుక్కొని సూపర్ సిక్స్ పథకాలు ఎక్స్ప్లెయిన్ చేసుకు చేసుకుంటా ముందరికి వెళ్తున్నాము. ప్రజల స్పందన చాలా బాగుంది. ఈసారి అందరు మోర్ మార్పు కోరుతున్నారు.
అలాగే కోవూరు నియోజ నియోజకవర్గ ప్రజలందరికీ టీడీపీకి సైకిల్ గుర్తుపైన ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
Yeah.